పంతొమ్మిదవ అధ్యాయం కార్తీక పురాణానికి స్వాగతం. చతుర్మాస్య వ్రత మహిమ. మరిన్ని భక్తి వీడియోల కోసం, పూర్తి ముప్పై రోజుల అధ్యాయం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతొమ్మిదవ అధ్యాయం ప్రారంభం. నైమిశారణ్యంలో ఉన్న మునులందరూ కలిసి శ్రీమన్నారాయణ్ణి స్తోత్రం చేస్తారు భక్తి శ్రద్ధలతో. తరువాత జ్ఞానసిద్ధుడు అను ఒక యోగి శ్రీహరికి చేతులు జోడించి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవు, వేదవ్యాసుడవు, అద్వితీయుడవు, సూర్యచంద్రులే నేత్రములుగా కలవాడవు, బ్రహ్మరుద్ర దేవేంద్రులచే సర్వదా పూజింపబడేవాడివి, సర్వంతర్యామివి, నిత్యుడవి, నిరాకారుడవి, సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ దామోదరా, నీకు ఇవే మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడవు ఓ మాధవా, మా స్తోత్రాలు స్వీకరించుము. నీ దర్శన భాగ్యం వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలాలు అన్ని పవిత్రమైనవి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధనం నుండి బయటపడలేకున్నాము. మానవుడు ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని స్తోత్రాలు విన్నా నీ దివ్య దర్శనం పొందలేడు. నీ భక్తులకు మాత్రమే నీవు దర్శనమియ్యగలవు. ఓ గజేంద్ర, రక్షక, ఉపేంద్ర, లక్ష్మీపతి, శ్రీధర, హృషికేశ, నన్ను ఉద్ధరించుము అని వేడుకొనగా శ్రీహరి చిరునవ్వుతో, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనముకు నేనెంతో సంతోషించాను. నీకు ఇష్టమైన వరం కోరుకో అని అన్నారు. అంతటా జ్ఞానసిద్ధుడు ఆనందభరితుడై, సర్వేశ్వర, నా మీద దయతలిచి నాకు వైకుంఠవాసం అనుగ్రహించు. అంతకు మించి నాకు ఏ కోరికలు లేవు అని అన్నాడు. అంతలో శ్రీమన్నారాయణుడు, మునీంద్ర, నీ కోరికను అనుగ్రహిస్తున్నాను. మునులారా, మీరు కూడా వినండి. ఈ జీవలోకాన్ని ఉద్ధరించాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై, బలహీనులై, బుద్ధిహీనులై అనేక పాపాలు చేస్తున్నారు. అట్టి వారి పాపాలు నశించడానికి వారి మోక్షం కలిగించే ఒక వ్రతం కల్పించుచున్నాను. ఆ వ్రతాన్ని సర్వజనులు ఆచరించవచ్చు. జాగ్రత్తగా వినండి అని ఈ విధంగా చెప్పసాగారు. ప్రతి సంవత్సరం నేను లక్ష్మీదేవితో ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పాలసముద్రంన శయ్యపై శయనిస్తాను. తిరిగి కార్తీక ద్వాదశి నాడు మేల్కొంటాను. కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు. ఈ నాలుగు మాసాల నిద్ర నాకు ఒక సంతోషాన్ని కలిగిస్తుంది. నిజానికి అది నిద్ర కాదు. నా యందు భక్తి శ్రద్ధలు కలవారెవరో లేనివారెవరో పరీక్షించడానికి అలా యోగ నిద్రలో ఉంటాను. ఆ సమయంలో యథాశక్తిగా అందరూ వ్రతాలు చేయాలి. ఈ కాలంలో చేయు వ్రతములు నాకు మిక్కిలి ఇష్టము. ఈ వ్రతం చేయు వారికి సకల పాపాలు నశించి ముక్తి కలిగి నా సన్నిధికే వస్తారు. ఈ చాతుర్మాస్యములందు వ్రతం చేయని వారు నరకకూపమును పడతారు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయాలను. దీని మహత్యం తెలిసి కూడా వ్రతం చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగుతాయి. ఇది నా శాసనము. వ్రతం చేసిన వారికి జన్మ, జర, వ్యాధుల వలన కలుగు బాధలు ఉండవు. జ్ఞానసిద్ధి, నన్ను ఉద్దేశించి ఇప్పుడు నీవు చేసిన స్తోత్రం ప్రతిరోజు మూడు సంధ్యలందు భక్తి శ్రద్ధలతో చదివిన వారు నా సన్నిధికి తప్పనిసరిగా చేరుతారు అని శ్రీమన్నారాయణుడు అక్కడున్న మునులకు బోధించి ఆషాఢ శుద్ధ దశమి నాడు శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రంలో శేషపాన్పై యోగనిద్ర ముద్రితుడయ్యాడు. తరువాత జ్ఞానసిద్ధి శ్రీహరి శాసనాన్ని అనుసరించి చాతుర్మాస్య వ్రత భక్తి శ్రద్ధలతో చేసి వైకుంఠాన్ని చేరుకుంటాడు. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులు చాతుర్మాస్య వ్రత మహత్యంను ఉపదేశించారు. ఈ వృత్తాంతమును అంగీరసుడు ఆ బ్రహ్మనుడికి తెలియజేయనుగా నేను నీకు వివరించాను. కనుక ఈ వ్రతాన్ని చేయడానికి స్త్రీ పురుష భేదం ఏమీ లేదు. అన్ని జాతుల వారు చేయవచ్చు. శ్రీమన్నారాయణ ఉపదేశం ప్రకారం మునిపుంగువులందరూ ఈ చాతుర్మాస్య వ్రతం చేసి ధన్యులై చివరకు వైకుంఠానికి చేరుకున్నారు. కాబట్టి మానవజనులందరూ కూడా ఆచరించి వైకుంఠాన్ని చేరుకోగలరు అని మనవి చేశారు. ఇది స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలోని ఏకోన వింశోధ్యాయము పంతొమ్మిదో రోజు పారాయణం పూర్తి అయినది. ఇరవయవ అధ్యాయము పురంజయుని వృత్తాంతం. వశిష్ఠుడు చెప్పిన కార్తీక మహత్యం విని సంతోషించి జనక మహారాజు ఇలా అన్నారు. గురువర్య, కార్తీక మాస మహత్యము ఎంత విన్నా ఇంకా వినాలనే కోరిక కలుగుతుంది. ఈ వ్రత మహత్యమందు ఇంకా ఏవైనా విశేషాలు ఉన్నాయా అనే సందేహం కూడా కలుగుతుంది. మరికొన్ని విశేషాలు చెప్పి నన్ను కృతార్థుణ్ణి చేయండి అని ప్రార్థించాడు. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యం గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి మధ్య జరిగిన సంభాషణ ఒకటి ఉంది. దానిని చెప్తాను వినండి అని ఆ కథను చెప్పడం ఆరంభించారు. రాజా, పూర్వం ఒకనాడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ మునీంద్ర, నీవు విష్ణు వంశయందు పుట్టినవాడివి. కార్తీక మాస మహత్యము నీకు ఆములాగ్రము తెలియను. కనుక దానిని నాకు వివరించండి అని సవినయంగా కోరాడు. అంతలో అత్రి మహాముని మందహాసంతో, ఓ ఋషిపుంగవా, నీవు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైంది. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సమానమైన శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద మరొకటి లేదు. అదేవిధంగా శ్రీమన్నారాయణుని కంటే వేరే దైవం లేడు. ఏ మానవుడైనాను కార్తీక మాసంలో నదిలో స్నానం చేసి శివకేశవుల ఆలయంలో దీపారాధన చేసినా లేక దీపదానం చేసినా కలిగే ఫలితం ఎంతో గొప్పది. ఇందుకు ఒక కథ చెప్తాను విను.
త్రేతాయుగంలో పురంజయుడు అను సూర్యవంశపు రాజు అయోధ్య నగరం.
రాజ్యాన్ని తన రాజధానిగా చేసుకుని రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవాడు. అతడు సమస్త శాస్త్రాలు చదివి న్యాయయుగ పరిపాలన చేస్తూ ప్రజలను ఎట్టి ఆపదలు రాకుండా పరిపాలిస్తూ ఉండేవాడు. కొంతకాలం తరువాత శత్రురాజులను జయించి సంపద బాగా సంపాదించాడు. సంపద బాగా పెరిగే వరకు ఆయనలో బాగా గర్వం కూడా పెరిగింది. ఆ విధంగా పురంజయుడు కన్నుమిన్ను కానకుండా అవివేకి అయి సత్యం ధర్మం వీడనాడాడు. పురంజయుడు రాజ్యాధికార గర్వం చేత దుష్టబుద్ధి గలవాడై దేవబ్రాహ్మణ మాన్యాలు ఆక్రమించి పరమలోభి అయి దొంగలను చేరతీసి వారిచే దొంగతనాలు దోపిడీలు చేయించి దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనంలో సగం వాటా తీసుకుంటూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేవాడు. ఇలా కొంతకాలం జరుగుతుంది. అతని పరిపాలన ప్రజలకు చాలా బాధ కలిగించేది. ఆ విషయం గ్రహించి అతని దౌష్ట్యములు నాలుగు దిక్కులా వ్యాపించాయి. అంటే అతడు చేసే దుర్మార్గ పనులు అన్ని రాజ్యాలకు వ్యాప్తి చెందాయి. ఈ వార్త కాంబోజ, కొంకణ, కళింగ సామంతరాజులు తమలో తాము ఆలోచించుకొని కాంబోజ రాజును నాయకునిగా చేసుకుని పెద్ద సైన్యంతో రహస్య మార్గం వెంట వచ్చి అయోధ్య నగరాన్ని ముట్టడించారు. నలువైపుల నగరాన్ని దిగ్బంధనం చేసి యుద్ధం ప్రకటించారు. అయోధ్య నగరాన్ని ముట్టడించిన విషయము చార్ల వల్ల తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై భయపడకుండా శాస్త్ర సమన్వితమైన రథమును ఎక్కి సైన్యాధిపతులను పురుగొల్పి యుద్ధభేరి మ్రోగించి సింహనాదం చేస్తూ శత్రు సైన్యాలపై దూకాడు. ఇది ఇరవైవ అధ్యాయం. తర్వాత పురంజయుడు ఏం చేశాడు, ఓడిపోయాడా గెలిచాడా, ఈ విషయాలన్నీ ఇరవై ఒకటవ అధ్యాయంలో తెలుసుకుందాం. నిరంతర ప్రసారాల కోసం పూర్తి ముప్పై అధ్యాయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూర్తి ముప్పై అధ్యాయాలు కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్లోని మన ఛానల్లో పొందుపరచబడి ఉంటాయి. వీక్షకులు వీక్షించవచ్చు. ఈ కార్తీక మాసంలో ఏ చిన్నపాటి కార్యమైనా విశేష ఫలితాన్నిస్తుంది. శివకేశవుల ఆరాధన అత్యంత పుణ్యప్రదం. కార్తీక మాసంలో దీపారాధన కూడా విశేషమైన ఫలితాన్నిస్తుంది. అసలు ఈ కార్తీక మాసంలో దీపారాధన పెద్దలు మన కోసమే చెప్పారు. ఎందుకంటే ఈ కార్తీక మాసం అంతా కూడా చలికాలంతో ముడిపడి ఉంటుంది. ఈ చలిని ఒక్కసారిగా వాతావరణంలోని మార్పులను తట్టుకోవడానికి, అందులోనూ వర్షాకాలంలో పెరిగిన కీటకాల నుంచి మనకు రక్షణ కోసం ఈ దీపాలను వెలిగించడం ద్వారా ఆ వేడికి కాంతులు వెదజల్లుతూ చలికాలం ద్వారా త్వరగా అయ్యే చీకటిని తరిమి కొడుతూ ఈ వేడిని మన శరీరానికి ఈ చలిని తట్టుకునే శక్తిని ప్రసాదిస్తాయి ఈ దీపాలు. అంతేకాదు, మనలోని ఆధ్యాత్మికత ద్వారా ఆలోచనలను చిత్తశుద్ధిని చేస్తాయి ఈ దీపాల కాంతులు. ఈ దీపాల ద్వారా మనకు రక్షణ కలుగుతుంది. ఈ దీపాల చుట్టూ తిరిగే కీటకాలు ఇళ్లలోకి ప్రవేశించకుండా గుమ్మం ద్వారానే బయటికి పోయి మనకు హాని కలగకుండా ఉండడానికి ప్రథమమైన కారణము. దీని వెనుక ఉన్న శాస్త్రీయత ఇది. ఈ విధంగా దీపాలను ప్రతిరోజు వెలిగించడం ద్వారా మనకు శివకేశవుల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ పూర్తి కార్తీక మాసంలో పొద్దున్నే సాయంత్రం దీపారాధన చేయడం ద్వారా పొద్దున్నే విష్ణువుకు, సాయంత్రం శివునికు ప్రీతికరం కాబట్టి మన సంకల్పాలు, కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఈ కార్తీక మాసంలో చేసే దాన ధర్మాల వల్ల మన సప్తవంశీకులు కూడా సంతోషిస్తారు. పితృదేవతల నుండి మనకు ఆశీర్వాదాలు లభిస్తాయి. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్తీక మాసంలో చేయదగినన్ని దీపారాధనలు, ఉపవాసాలు, జాగరణలు, పురాణ పఠనం, పురాణ శ్రవణం చేయండి. అత్యంత పుణ్యప్రదమైన ఈ మాసంలో వీలైనంత వరకు పేదలను, అనాథలను మరియు బ్రాహ్మణులకు సమారాధన చేసి వారి ఆశీస్సులు పొందండి. తిరిగి ఇరవై ఒకటవ అధ్యాయం కార్తీక పురాణంలో కలుసుకుందాం. ఈ కార్తీక పురాణం పూర్తి అధ్యాయాల తరువాత వెంకటేశ్వర స్వామి చరిత్ర మరియు వెంకటేశ్వర కళ్యాణం కూడా ప్రచురింపబడతాయి. కాబట్టి వీక్షకులు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. మీరు ఇంకా ఏదైనా ధర్మ సందేహాలను తెలుసుకోవాలనుకుంటే వాటిని కమెంట్ల రూపంలో తెలియజేయడం ద్వారా తరువాతి వీడియోలో ఆ సందేహాలను నివృత్తి చేయబడతాయి. ధన్యవాదాలు.